హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో మా అందరికీ చాలా మెమరబుల్ వీడియో అనమాట. మీ అందరితో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాజ్ ఏ పేరెంట్గా మేమైతే ఎప్పటికీ మర్చిపోలేని వీడియో అయితే ఇదే. ఎందుకంటే ఈ వీడియోలో స్వీటీకి నైన్త్ మంత్, ఇంకా టూ డేస్ ఉంటే టెన్త్ మంత్ వస్తుంది. అయితే అప్పటి వరకు స్వీటీ ఎక్కడ కూర్చోబెడితే అక్కడే కూర్చునేది, కనీసం పాకని కూడా పాకేది కాదు. మేమైతే వెనక పిల్లో వేసేవాళ్ళము, బ్యాక్ సైడ్ పడిపోతుందేమోనని భయం ఒకటి ఉండేది. అసలు ముందుకు కూడా జరిగేది కాదు, ఎక్కడ కూర్చోబెడితే అక్కడే కూర్చునేది. నాకైతే చాలా భయమేసేది, ఎప్పుడు పాకుతుంది ఏంటో అనేది. కనీసం తను పాకడానికి చెయ్యని ప్రయత్నమే లేదు. ఇంకా అందరం కూర్చొని ఏంటి ఇలా ఉంది, అసలు ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాము. ఇలా ఆలోచిస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం లేదో సడన్గా నైట్ మా నాన్నని పట్టుకొని సడన్గా నించుంది. అసలు అది ఎంత హ్యాపీ మూమెంట్ అంటే నేను ఎప్పటికీ మర్చిపోలేను. చాలా హ్యాపీ అనిపించింది. మా నాన్న వెంటనే అన్నారు, ఎవరిని అంత ఈజీగా Judge చేయకూడదమ్మా అని. అందుకే అంటారేమో అమ్మకంతా కంగారే అని. నేను అమ్మయ్యాక నాకు అర్థమైంది, స్వీటీ విషయంలో నేను చిన్నదైనా సరే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాను. తొందరగా హార్డ్గా తీసుకుంటానన్నమాట తన విషయంలో. ఎందుకో నాకు అది అర్థం కాదు ఇప్పటికీ. ఇక నాకన్నా మా పెద్దక్కకే ఎక్కలేని హ్యాపీనెస్, కూతురు లేచి నించుందని చెప్పి నెక్స్ట్ డేనే వెళ్ళి చక్రాల బండి తీసుకొచ్చేసింది. అదేంటో వింత వస్తువు అనుకుందో ఏమో తెలియదు కానీ స్వీటీ వాళ్ళ పెద్దక్కతోటి ఆ డే అంతా దాంతో వాక్ చేస్తూనే ఉంది. మేము తీసుకున్నా సరే అస్సలు ఒప్పుకోలేదన్నమాట. నెక్స్ట్ టెన్త్ మంత్ వచ్చేసింది. తను ఓన్గా నడవడం స్టార్ట్ చేసింది ఆ బండి తీసుకొని. అది కూడా అసలు చాలా హ్యాపీ అనిపించింది. మేము ఎవరం పట్టుకోలేదు, తనే తీసుకొని తనే మెల్లగా నడుస్తా ఉంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అమ్మకి మాత్రం ఇలాంటి మూమెంట్స్ ఎప్పటికీ గుర్తుండిపోతాయి. తర్వాత ఇంకా తను సింపుల్గా తనకై తనే సోఫాస్ ఇంకా అవి అన్నీ పట్టుకొని నడుస్తూ ఉందన్నమాట. మనము అన్నిటికీ కంగారు పడతాం కానీ ఒక టైం వస్తే అన్నీ జరిగిపోతూ ఉంటాయి అనేది నాకు స్వీటీ విషయంలో చాలా క్లారిటీ వచ్చింది. మెయిన్గా అయితే నేను చాలా భయపడ్డాను, ఏంటి పిల్లో వేసినా సరే వెనక్కి పడిపోతుంది, పాకట్లేదు, ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను. కానీ యాజ్ యూజువల్గా తను మంత్స్ వస్తున్న కొద్దీ తను నడుస్తుందన్నమాట. వాళ్ళకే వాళ్ళకే అర్థమైపోతుంది ఈ మంత్లో ఇది చేయాలి అని. మనమే ఊరికే కంగారు పడిపోతూ ఉంటాము. నేనైతే ఒక్కొక్కసారి అయితే ఏంటి పాకట్లేదు, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిపోదాం నాన్న అని మా నాన్నని అడిగిన డేస్ కూడా ఉన్నాయన్నమాట. మా ఇంట్లో అందరు నవ్వేవాళ్ళు నన్ను చూసేసి. నాకైతే చాలా కంగారుగా ఉండేది, ఏంటబ్బా వెనక్కి పడిపోతుంది ఈ అమ్మాయి అని. ఎప్పుడు చూడు బ్యాక్ సైడ్ పడిపోతూనే ఉండేదన్నమాట. అసలు కూర్చున్న దగ్గర నుంచి జరిగేదే కాదు. చాలా కంగారు పడిపోయేదాన్ని. కానీ ఒక టెన్త్ మంత్ వచ్చేసరికి తను ఆటోమేటిక్గా తనే లేస్తుంది, తనే చిన్న చిన్న అడుగులేస్తుంది, ఇంకా పట్టుకొని నడవడం కూడా స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా చూస్తూ ఉండగానే లెవెన్త్ మంత్ వచ్చేసింది. లెవెన్త్ మంత్ రాగానే తను తనకై తనే నించొని చిన్ని చిన్ని అడుగులు కృష్ణుల్లాగా వేసుకుంటూ నా దగ్గరికి వచ్చేసింది.
ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా షాక్ అయిపోయారనమాట అప్పుడైతే. అప్పటి వరకు అందరూ అనుకున్నారు, ఎక్కడ కూర్చోపెడితే అక్కడే కూర్చుంటుంది, అసలు పాకని కూడా పాకట్లేదు, ఎప్పుడు నడుస్తుందో ఏమో అనుకున్నారు. కానీ లెవెన్త్ మంత్లోనే నడిచేసి అందరికీ షాక్ ఇచ్చేసింది. తన బర్త్డే రానే వచ్చింది. మార్నింగే లేచి మంచిగా గాగ్రా వేసుకొని ఇల్లంతా బాగా నడిచేసింది. చూస్తుంటే మాకైతే అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందా అనిపించింది. చాలా హ్యాపీ అనిపించింది. అందరం కలిసి గుడికి వెళ్ళాము. గుడిలో కూడా ప్రదక్షిణాలు చేసినట్టు గుడి మొత్తం చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ తిరిగేసింది. అందరూ తననే చూశారు, మంచి ఫొటోస్ తీసుకున్నారు, మంచిగా బ్లెస్ చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. మెమరబుల్ వీడియో మీ అందరితో కూడా షేర్ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో మీ అందరికీ కనుక నచ్చినట్టయితే please like and subscribe. Thanks for watching.